హక్కులు ఉన్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి. ఆర్టికల్ 21 ప్రకారం ఏంటంటే మనిషి జీవించడానికి హక్కు ఉంది. జీవించడానికి హక్కు ఉన్నప్పుడు చనిపోయే హక్కు లేదు. మీకు అర్థమైందా? మీరు ఏదన్నా ఎవరైనా సూసైడ్ చేసుకుంటే ప్రభుత్వం కేసు బుక్ చేస్తుంది, చనిపోవడానికి హక్కు లేదు. మరి చనిపోవడానికి హక్కు లేనప్పుడు జీవించడానికి కావాల్సిన మార్గాలన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. మరి ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నప్పుడు ఏం చేయాలి? మనకి మన గ్రామంలో మన బ్రతకడానికి పని ఏర్పాటు చేయాలి. అర్థమైందండి? రాజ్యాంగంలో ఆర్టికల్ 1 ప్రకారంగా, 21 ప్రకారంగానే మనకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము చట్టం ప్రకారం వచ్చింది. మీకు అర్థమైందా? మీకు ఆహార భద్రతా చట్టము అది కూడా రాజ్యాంగము 21, ఆర్టికల్ 21 ప్రకారంగా వచ్చింది. ఆహార భద్రతా చట్టం అంటే తెలుసు కదా మీకు? రేషన్ షాపుల ద్వారా కుటుంబంలో ఎంతమందికి ఉంటే అన్ని యూనిట్లు, అంటే యూనిట్ అంటే 5 కేజీల రైస్ ఇస్తారు. ఇవన్నీ ఎలా వచ్చిందంటే జీవించే హక్కు నుంచి వచ్చింది. జీవించడానికి కావాల్సిన మార్గాలన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. అర్థమైందమ్మా? కాబట్టి ఆహార భద్రతా చట్టం కానీ ఉపాధి హామీ చట్టము, ఇది చట్ట రూపంలో వచ్చిన పథకం. ఈ పథకాన్ని ఏ ప్రభుత్వము క్యాన్సిల్ చేయడానికి లేదు. అవసరమైతే ఇందులో ఒకటి రెండు చిన్న మార్పులు చేయాలి, అంతే తప్ప పథకాన్ని తీసివేయడానికి లేదు. ఇది 2005 నుంచి ఇప్పుడు వరకు 19 సంవత్సరాలు కొనసాగుతుంది. ఎందుకని? పేదరిక నిర్మూలన. ఎందుకు? గ్రామీణ ప్రాంతాల్లోని వ్యవసాయ రంగం మీద ఆధారపడే జీవిస్తాం మన శ్రామికులందరూ. జీవించే వారికి ఆరుగాలం పని ఉండదు. వర్షాకాలం అంటే అతివృష్టి, అనావృష్టి. వర్షాలు కురవకపోయినా ప్రమాదమే, ఎక్కువ కురిసినా ప్రమాదమే. ఇంకా బాగా కురిసాయి అనుకోండి, రెండు పంటలు పండుతాయి. రెండు పంటలు అంటే 6 నెలల కాలం ఉంటుంది. మరి మిగతా 6 నెలలు ఎలా బ్రతకాలి? అందుకని ఒక కుటుంబానికి 100 రోజులు భద్రత. అర్థమైందా? 100 రోజులు భద్రత. భద్రత అంటే ఏంటి? నీ కుటుంబానికి ప్రభుత్వం నుంచి 100 రోజులు భద్రత ఇస్తుంది. ఆహార భద్రతా చట్టం నుంచి రైస్ ఇస్తుంది. అర్థమైందా మీకు? కాబట్టి ఆ 100 రోజుల భద్రతలో రోజుకి ఇప్పుడు సరాసరి 307 రూపాయలు. 100 రోజులకి మీరు పనిచేస్తే కొలతల ప్రకారం, అంటే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు పని చేస్తాం మనం? మన పని మనం చేసుకుంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. మీకు అర్థమైందా? ఇది పేదరిక నిర్మూలనలో ఒక భాగం. ఏది? ఏదో రూపంలో నీకు ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంది. ఎవరి పనిది? మన ఊరు, మన గ్రామంలో, మన కాలువలు పని, మన ఊర్లో మన గ్రామంలో కాలువలు, చెరువులు ఇవన్నీ ఎవరివి? మనయే, మన రైతులు, మనయే. అవునా? ఈ పనులు చేస్తే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. మీరు అనుకుంటారు ప్రభుత్వం పని అనుకుంటున్నారు. ప్రభుత్వం పని కాదు, మన పని. మన పని మనం చేసుకున్నందుకు ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. అంటే నేను ఏదో రూపంలో ఆర్థికంగా బలపరచాలనే ఉద్దేశం. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ పథకం ఇంకా మంచి సదుపాయము. 100కి 90 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మరి ముఖ్యంగా అందులో 60% కూలీలు అంటే శ్రామికులకు వేతనాల రూపంలో ఇస్తుంది, 40% మెటీరియల్. మెటీరియల్ అంటే అర్థం ఏంటి తెలుసా? ఇదిగో, ఏంటి ఏపీఓ గారిని చప్పట్లు కొట్టండి అమ్మా, ఘన స్వాగతము స్టేజ్లోకి. తర్వాత మెటీరియల్ రూపంలో సచివాలయ బిల్డింగ్ కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, సిమెంట్ రోడ్లు కానీ, మీకు ఉపాధి వేతనదారులు పనిచేస్తేనే 40% పని వస్తుంది. మీకు అర్థమైందా? మన గ్రామాభివృద్ధిలో కూడా మనం భాగస్వాములు అవుతాం. మన ఆర్థికంగా మనం బలపడడంతో పాటు మన గ్రామాభివృద్ధిలో కూడా మనం మన గ్రామాభివృద్ధిలో మనం కూడా భాగస్వాములు అవుతాం. ఎందుకనంటే మీరు 60% పనిచేశారనుకోండి, 40% మెటీరియల్ వస్తుంది. దాని ద్వారా సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పథకాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలంటే ఏం చేయాలి? పథకంలో ఏ పనులు ఉన్నాయో తెలుసుకోవాలి. 94 రకాల పనులు ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వం ప్రవేశపెట్టి. ఆ 94 రకాల పనుల్లో మరి ముఖ్యంగా మన వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే పనులు ఉన్నాయి. తర్వాత కమ్యూనిటీ పరంగా, సామాజిక పరంగా మరి అభివృద్ధి చెందే పనులు ఉన్నాయి. కాబట్టి అన్నిట్లో ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఏపీఓ గారు వచ్చి ఈ పథకం కోసం మాట్లాడతారు. తర్వాత
మ్యాప్ వివరించు.
ఏపీఓ గారు ఇప్పుడు వచ్చి ఈ పథకం కోసం మాట్లాడడం జరుగుతుంది. మరి కార్యక్రమాన్ని అంతా ఏపీఓ గారికి అప్పగించడం జరుగుతుంది.